2023 assembly ఎన్నికలలో ఓడిపోయిన తరువాత kcr చాలా ఢీలా పడ్డారు. కొద్ది రోజులు బయటకు కూడా రాలేదు. ఇటీవలి ఎంపీ ఎన్నికలలో ఏ సీటును బీఆర్ఎస్ గెలుచుకోలేకపోవడంతో పార్టీకి మరిన్ని కష్టాలు వచ్చాయి. ఇక పార్టీ పని అయిపోయిందని, ప్రజల్లో దానిపై పూర్తిగా నమ్మకం పోయిందని ఎమ్మెల్యేలు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకేనేమో కాంగ్రెస్ నేతలు పిలవగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హస్తం పార్టీలోకి జంప్ చేస్తున్నారు. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు ఇటీవల పార్టీని వీడారు. నాయకత్వ లోపంతో ఆ నియోజకవర్గాల్లో ఉనికి బలహీనపడింది. దీంతో స్పందించిన పార్టీ అధ్యక్షుడు kcr పార్టీ కార్యకర్తలు నూతన ఉత్తేజం నింపేందుకు స్థానిక ఇన్ఛార్జ్లను నియమించే యోచనను వేగంగా అమలు చేశారు. ఖైరతాబాద్కు చెందిన దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరటంతో ఆ ప్రాంతానికి కొత్త ఇన్ఛార్జిగా మన్నె గోవర్ధన్ రెడ్డిని kcr నియమించే అవకాశం ఉంది. రాజేంద్రనగర్కు చెందిన ప్రకాష్ గౌడ్ ఇటీవలే బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లోకి వెళ్లగా ఆయన స్థానంలో సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తిక్ రెడ్డిని బీఆర్ఎస్లో నియమించే అవకాశం ఉంది. కాంగ్రెస్లో చేరిన మాస్ లీడర్ అరికెపూడి గాంధీ కూడా శేరిలింగంపల్లిలో బలమైన ఉనికిని కలిగి ఉన్నారు. ఈ నష్టాన్ని పరిష్కరించడానికి బీఆర్ఎస్ త్వరలో భర్తీని ప్రకటించాలని యోచిస్తోంది. కానీ గాంధీని భర్తీ చేయటం దాదాపు అసాధ్యమని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. పటాన్ చెరువుకు చెందిన మహిపాల్ రెడ్డి ఇటీవలే కాంగ్రెస్లో చేరటంతో ఆ ప్రాంతానికి కొత్త ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ భూపాల్ రెడ్డిని నియమించనున్నట్లు తెలుస్తోంది. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని కలిగించాలని చూస్తున్నా kcr మాత్రం దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ కు ముక్కుతాడు వేసి ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయకుండా చేయాలని చూస్తున్నారు. మరి ఈ డిఫెన్సివ్ స్ట్రాటజీలో ఆయన ఎంతమేర సక్సెస్ అవుతారో చూడాలి. వచ్చే 5 ఏళ్లలో కాంగ్రెస్ పై వ్యతిరేకత పెరిగితేనే kcr గెలిచే ఛాన్సెస్ పెరుగుతాయి. లేదంటే ఈసారి కూడా రేవంత్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందని అంటున్నారు.